RS Reddy ఇన్స్టిట్యూట్లో మేము జూలై నుంచి కూడా మేము కోర్స్ జాయిన్ అయ్యాము. చాలా సక్సెస్ఫుల్గా అప్పుడే జూలైలోనే స్టార్ట్ చేసి మెయిన్స్ కంప్లీట్ చేశారు. ప్రిలిమ్స్ డేట్ వచ్చేటప్పటికి ప్రిలిమ్స్లో మళ్ళీ కూడా అప్పుడు స్టార్ట్ చేసి కంప్లీట్ చేశారు. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ముందుగా మనకు ఫిబ్రవరి 25కి 3 టైమ్స్ రివిజన్ చేశారు. కంప్లీట్గా మనకి కాన్ఫిడెన్స్గా వచ్చి మనం ప్రిలిమ్స్ క్లియర్ చేసాము. ఇప్పుడు మెయిన్స్ స్ట్రాటజీ యూపీఎస్సీ లెవెల్లో చెప్తున్నారు సారు. అలాగే వాల్యూ యాడెడ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు. అలాగే మార్నింగ్ 6కే క్లాస్ స్టార్ట్ చేస్తున్నారు, 8:30 వరకు చెప్తున్నారు. అలాగే మళ్ళీ ఈవినింగ్ కూడా క్లాసు 6 నుంచి 10:30 వరకు కూడా చెప్తున్నారు. చాలా ఇన్ఫర్మేషన్ అనేది, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది RS Reddy institute sir అనేది ఇస్తున్నారు. మనకి ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది యూపీఎస్సీ స్టాండర్డ్లో మెయింటైన్ చేస్తున్నారు. వాల్యూ యాడెడ్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా చక్కగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. RS Reddy institute సార్కి మా పరంగా చాలా thanks చెప్పుకుంటున్నాం.
గుడ్ ఈవినింగ్ అందరికీ. సార్, నేను సార్ పాత స్టూడెంట్నండి. ఇంతకుముందు సార్ దగ్గర ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళాను. ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు సెలక్షన్ అనేది చాలా దగ్గరలో మిస్ అయిపోయింది. మిస్ అయిపోయిన తర్వాత మళ్ళీ సార్ దగ్గర గైడెన్స్ కోసం గ్రూప్ 2 కోసం ప్రత్యేకంగా ప్రిలిమ్స్కి ఫాలో అయ్యాను. ఆ సార్ యొక్క వాల్యూ యాడెడ్ కోచింగ్ ఏంటంటే అప్డేటెడ్గా ఉంటుంది. ప్రతిదీ కూడా సివిల్స్ ఓరియంటెడ్లో స్టేట్మెంట్ బిట్లు మనం చేయడానికి కానీ లేదంటే పర్ఫెక్షన్ రావడానికి కూడా చాలా మంచి అవకాశం ఉంటుంది. నాకు ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ప్రిలిమ్స్లో కూడా మంచి స్కోర్ వచ్చింది. నెక్స్ట్ అలాగే సెలక్షన్ కూడా అవుతాననే నమ్మకం కూడా సార్ వల్ల కలిగింది. సార్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అప్డేటెడ్గా ఉండడం, అప్డేటెడ్గా ఆలోచించడం. ఎగ్జామ్ని ఒకవేళ సివిల్ సర్వీసెస్ ఓరియంటెడ్లో పేపర్ మొన్నట్లా వస్తే దాన్ని ఫేస్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది సార్ తల గైడెన్స్. నేను దానివల్ల సక్సెస్ అవుతానని నమ్మకంతో ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రకిరణ్. నేను ప్రస్తుతానికి మన గ్రామ వార్డు సచివాలయంలో భాగంగా గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించి నేను చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన RS Reddy institute sir నేను కరోనా టైంలోనే కలిసాం. అప్పటి నుంచి ఆఫ్లైన్ తీసుకుంటూ ఆ తర్వాత ప్రజెంట్ ఆన్లైన్ కూడా కొనసాగుతున్నా. దీనిలో రీసెంట్గా వచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్ సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో దాదాపు ప్రిలిమ్స్కి ముందు నుంచి కూడా వాళ్ళందరూ మన అందరినీ కూడా టీం అందరూ కూడా కష్టపడి మా అందరికీ కూడా ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, నెగిటివ్ మార్క్ని ఎలా ఎరాడికేట్ చేసుకుంటూ మంచి స్కోర్ సాధించాలనే విషయంలో చాలా చక్కనటువంటి మార్గదర్శనం చేశారు. దానిలో భాగంగానే ఈరోజు నేను గ్రూప్ 2 ప్రిలిమ్స్ కొద్ది మంచి మార్కులతోనే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. మెయిన్స్ కూడా త్వరలో రాయబోతున్నాను. ఖచ్చితంగా ఈసారి గ్రూప్ 2 మెయిన్స్లో ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందనే నమ్మకం అయితే నాకు కలిగింది. దీనికి కారణం ఏంటంటే నేను చెప్తున్నది, జనరల్గా ఏదైనా సంవత్సరం మనం కోచింగ్ తీసుకునేటప్పుడు దాని క్రెడిబిలిటీ మనం చూడాలి. దాంట్లో భాగంగా చూసేటప్పుడు నేను చాలా వరకు నా ఫ్రెండ్స్ కానీ మిగిలిన ఇన్స్టిట్యూట్స్లో ఆల్రెడీ ఆన్లైన్ కోర్సులు కూడా తీసుకుని ఉన్నాను. అక్కడ ఏంటంటే మనకు జనరల్గా సిలబస్ అవుతుంది కాదనట్లేదు, కానీ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. దానికి మనకి ఏంటంటే డౌట్ వచ్చినా ఏమొచ్చినా ఇమీడియట్ క్లారిఫికేషన్స్ అనేవి దొరకవు. దట్ మనం వాళ్ళని కమ్యూనికేట్ చేయడం కష్టం. అలా కాకుండా మన RS Reddy ఇన్స్టిట్యూట్లో మాత్రం 24/7 మనకి ఇక్కడ సర్వీస్ ఇస్తున్నారు. దట్ ఇక్కడ చెప్పే ఫ్యాకల్టీ కూడా జనరల్గా ఉన్న వాళ్ళు ఎవరు కాదు. ఎందుకంటే మన RS Reddy గారిని తీసుకోండి, నేను already group 2 executive employee, that సీరియస్గా గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తి, నాకు గత 4 సంవత్సరాల నుంచి బాగా పరిచయం. అదేవిధంగా మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో వస్తున్నటువంటి రమేష్ నాయుడు సార్ అయితే ఇంకా అద్భుతం. ఎందుకంటే నేను ఆయనకి ఆసెట్ కోచింగ్ నేను ఆయన దగ్గర తీసుకున్నాను. అదేవిధంగా ఆయన కూడా Government degree college లెక్చరర్గా చేస్తున్నారు ప్రస్తుతానికి.
Government degree lecturer.
అతను మన ఎక్స్ట్రాడినరీగా చెప్తారు. ఎందుకంటే ఈయన ఒక్కరు డీల్ చేయగలిగినప్పటికీ మనందరికీ అన్ని విషయాలు అన్ని రూపంలో మనకు అందాలి.
AP history Umamaheswara garu.
AP హిస్టరీకి సంబంధించి అయితే ఉమామహేశ్వర గారు ఆయన స్టేట్ ఫ్యాకల్టీ, అది మనలో చాలా వరకు తెలుసు అందరికీ కూడా, దాంట్లో కూడా మనం చూడాల్సిన అవసరం లేదు. కానీ నాకు ఈ ఇన్స్టిట్యూట్లో నచ్చింది ఏంటంటే ఏదో కోర్స్ తీసుకున్నాము, కోర్స్ కంటెంట్ మీకు ఇచ్చాము, చదువుకోండి, వీళ్ళు ఎగ్జామ్ రాయండి, వస్తే ఉద్యోగం లేకపోతే లేదు అన్నట్టు కాకుండా 24/7 మనల్ని కమ్యూనికేట్ చేస్తారు. బ్రాడ్కాస్ట్ మెసేజ్లో నువ్వు క్లాస్కి అటెండ్ అవ్వకపోతే క్లాస్కి అటెండ్ అవ్వు, ఒకవేళ ఎగ్జామ్స్ రాయని వాళ్ళు ఉంటే ఎందుకు ఎగ్జామ్ రాయట్లేదు అలా చెప్తూ నిరంతరం మనకి ఏంటంటే ఒక ఫాలోఅప్ ఉంటుంది ఇక్కడ. దానికి తోడు మనకి ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్ పెట్టిన వెంటనే ఆ ఎగ్జామ్లో ఉన్న క్వశ్చన్లు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తారు. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఆన్లైన్ జరుగుతున్నప్పుడే మనకి చాట్ ఓపెన్లో ఉంటుంది. మనకి ఎవరికి ఏ డౌట్ వచ్చినా మన చాట్లో మనం డౌట్ పెట్టచ్చు, దాన్ని ఆయన చూసి వెంటనే క్లారిఫై చేయడం కూడా జరుగుతుంది. Thank you.
Sir, నా పేరు శ్రీనివాస్, నేను సచివాలయ ఎంప్లాయీని. గ్రూప్ 2 కోసం సార్, నా పేరు శ్రీనివాస్, నేను సచివాలయ ఎంప్లాయీని. నేను గ్రూప్ 2 కోసం RSI ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నాను. ప్రిలిమ్స్లో సీనియర్ సార్ చెప్పిన స్మార్ట్ నోట్స్ ద్వారా చాలా మంచి మార్కులు వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ మెయిన్స్లో అయిన స్టేట్ వైడ్ 4 సబ్జెక్టులకి 4 ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ తీసుకొచ్చారు. ఒక్కొక్కరు ఒక సబ్జెక్టులు ఎక్స్పర్ట్ అండి. అందరూ బాగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా సీనియర్ సార్ 4 సబ్జెక్టులను కూడా అనాలిసిస్ చేసి చెప్తున్నారు. ఇంకేంటంటే ఆయన గ్రూప్ 2 విజేత కాబట్టి ఆయన రాసుకున్న నోట్స్ ఇంకా బాగా అనాలిసిస్ చేసి చెప్పడం వల్ల మాకు నమ్మకం బాగా పెరిగింది, ఉద్యోగం వస్తుంది నమ్మకం బాగా పెరిగింది. Thank you.
నమస్తే అండి. నా పేరు రామారావు కందుల. నేను ఇటీవల గ్రూప్ 1 ప్రిలిమ్స్ పాస్ అవ్వడం జరిగింది. సార్ మనకి RS Reddy institute వాళ్ళు మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్ అందించడం జరిగింది. సో ఆ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో నేను సార్ కోచింగ్ వల్ల నేను పాస్ అవ్వడం జరిగింది. సార్ అన్ని సబ్జెక్టులు కూడా బాగా చెప్తారు. అండ్ రీసెంట్ అప్డేట్స్ ఇస్తారు. తర్వాత కోచింగ్ మెటీరియల్ కానీ, అలాగే టాపిక్ ఇండివిజువల్ ఎక్స్ప్లెనేషన్ కానీ, తర్వాత టెస్ట్లు, ఆన్లైన్ టెస్ట్లు కానీ అవి నాకు చాలా హెల్ప్ అయిందని చెప్పొచ్చు. అలాగే సార్ రీసెంట్గా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళందరికీ గ్రూప్ 2 మెయిన్స్ కూడా ఇస్తున్నారు. కాబట్టి గ్రూప్ 2 మెయిన్స్ కూడా నేను తీసుకోవడం జరిగింది, తీసుకుంటున్నాను. Economics, science and technology and remaining subjects కూడా మంచి ఫ్యాకల్టీతో అందిస్తున్నారు. సార్కి thank you very much. ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్లో గ్రూప్ 2 మెయిన్స్కి ఈ కంటెంట్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.